ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను స్వామివారి చరిత్రలు చాలా చాలా బాగా అందరివి పారాయణ చేసేదాన్నండి. అట్లా ఆ లోగడ చెప్పినట్టున్నాను ఇది మీకు. సప్త సప్తాహాలు పారాయణ చేస్తుంటే అందరివి చదివి వెంకయ్యస్వామి తండ్రి దగ్గర నుంచి చివరిలో ఏడో పారాయణగా రామిరెడ్డి తాత తండ్రి పారాయణ వచ్చిందండి నాకు. సప్తాహంలో ఏడోది. ఆ చరిత్ర కేవలం నమ్మినా నమ్మకపోయినా ఇది ఎంత అద్భుతమైన అనుభవం అంటే, ఆ స్వామివారి చరిత్ర అసలు ఈ రామిరెడ్డి తాత తండ్రి ఎవరు, ఈయన గురించి తెలుసుకోవాలని రామిరెడ్డి తాత తండ్రి సప్తాహంలో ఏడోదిగా పారాయణ చేస్తున్నప్పుడు చాలా చాలా బాగుండేదండి. అసలు రామిరెడ్డి తాత తండ్రి చరిత్ర కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ చిట్ట చివర్లో ఒక భక్తురాలు అడుగుతుందండి, స్వామి మీ చరిత్ర రాయాలనుంది నాకు, మరి నాకు మీ అనుగ్రహం కావాలి, ఆశీర్వదించండి అని ఒక భక్తురాలు, ఆయన శిష్యురాలు, రామరెడ్డి తాత తండ్రి శిష్యురాలు అడిగినప్పుడు స్వామివారు, అమ్మా నువ్వు 108 సార్లు గురుచరిత్ర పారాయణ చేసిన తర్వాత నన్ను అడగమని చెప్పి అప్పుడే నీకు అనుగ్రహం వస్తుందన్నట్టు రామిరెడ్డి తాత తండ్రి ఆ చరిత్రలో ఆయన శిష్యురాలికి చెప్పారు. అప్పుడు నేను కూడా ఏం చేశానంటే అండి, అది చదివిన తర్వాత ఆ తర్వాత ఆవిడంతటా ఆవిడే 108 పారాయణలు గురుచరిత్ర చదివేశాక అనుకోకుండా అద్భుతంగా రామిరెడ్డి తాత తండ్రి చరిత్ర రాసేసిందండి ఆవిడే. ఆవిడకే తెలీదు అంత అద్భుతంగా, అసలు ఆవిడికి ఆవిడే ఎప్పుడు రాశానా అన్నంత ఆశ్చర్యకరంగా స్వామివారి చరిత్రని ఆవిడ అందరికీ అందించారు రామిరెడ్డి తాత తండ్రిని. అది చదివాక ఆ చివరిలో వస్తుందండి ఇది ఆయన చరిత్రలో. నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పటికీ నాకు ఈ గురు చరిత్రలు ఇవన్నీ 108 సార్లు చేయటాలు నాకు అసలు తెలియదండి. అక్కడి నుంచి ఆ సప్తాహం అయిపోయాక బిగిను బిగిను ఇక 108 సార్లు వారానికి ఒకసారి చొప్పున గురు చరిత్ర పారాయణ చేశానండి. తర్వాత బాబా తండ్రి 108, వెంకయ్యస్వామి తండ్రివి అసలు ఆ 108 కాకుండా ఎన్నిసార్లు చదివానో నేనే లెక్క పెట్టలేను అసలు వెంకయ్యస్వామి తండ్రివి. కేవలం ఈ పారాయణలన్నీ ఇంత అద్భుతంగా నేను చేయగలగటానికి కారణం మాత్రం నా రామిరెడ్డి తాతయ్య తండ్రినండి. ఎందుకంటే అందులో అది చదివిన తర్వాతే నేను గురుచరిత్ర 108 సార్లు బాబా తండ్రి కానివ్వండి, వెంకయ్యస్వామి తండ్రి ఇంకా అద్భుతంగా ఎన్నో సార్లు చేశానండి 108 కాకుండా. ఈ రోజుకి కూడా నేను చేస్తూనే ఉన్నానండి. ఇప్పుడు ప్రజెంటు 21 సార్లు వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర పారాయణ చేస్తున్నాను. సంపూర్ణమైన మీ అనుగ్రహం మాకెప్పుడూ ఉండాలి తండ్రి.
గురువు అనుగ్రహము, మా గురువు మీరే తండ్రి అని ఆ వెంకటేశ్వర తండ్రికి చెప్పుకుని ప్రజెంట్ ఇప్పుడు కూడా స్వామివారి చరిత్రే పారాయణ చేస్తున్నానండి. ఇక్కడ చెప్పే అద్భుతం ఏంటంటే ఇప్పుడు మూడో పారాయణ ఈ రోజు నుంచి, అంటే ఇవాళ గురువారము, మాకు ఒక ఫోన్ వచ్చిందండి రాత్రి. అమ్మా ఇవాళ మీ ఇంటికి రామిరెడ్డి తాత తండ్రి పాదుకలు తీసుకొస్తున్నాము సాయంత్రం 6, 6:30 ప్రాంతాల అని చెప్పి మాకు తెలియపరిచారు ఫోను ద్వారా. మనిషి కూడా ఇంటికి వచ్చి. అసలు నా ఆనందానికి అంతు లేదండి. ఈ వెంకటేశ్వర తండ్రి చరిత్రలో ఎన్ని అద్భుతాలు, ఎన్ని గురుపాదుకలు లోగడ కూడా. మేము ఈ కొత్త ఇల్లు కట్టుకున్నాక గృహప్రవేశానికి వచ్చిన పాదుకలు అందరి మహాత్ములవి కాకుండా గృహప్రవేశం అయిపోయాక వచ్చిన మొట్టమొదటి తొలి పాదుకలు రామిరెడ్డి తాత తండ్రి వండి. సాయంత్రం ఆయన పాదుకలు వచ్చాక రవిగారి చేత వీడియో తీయించి తప్పకుండా మీ అందరికీ రామిరెడ్డి తాత తండ్రి పాదుకల దర్శన భాగ్యాన్ని వీడియో ద్వారా, యూట్యూబ్ ద్వారా అందిస్తానండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.